హలో అండి, నమస్తే. ఇవాళ వైకుంఠ ఏకాదశి కదండి. వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామికి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని మనం ప్రతి ఒక్కళ్ళం వెళ్తాం కదా. అలాగే మేము కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకుందామని స్వామివారి టెంపుల్కి వెళ్ళామండి. ఈ టెంపుల్ ఎక్కడుందనేది మీకు చెప్తాను నేను. ఈ టెంపుల్ విశాఖ జిల్లా నక్కపల్లి మండలం upamaka గ్రామం. మనం స్వామివారి ఉత్తర ద్వార దర్శనం గుడివారు ఏర్పాటు చేస్తే మనం వెళ్ళి దర్శనం చేసుకుంటాం కదండి. ఇక్కడైతే అలా కాదండి. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారు ఉత్తర ద్వార దర్శనంలో మనకు కలగజేస్తారండి దర్శనం. ఈయన కొండ మీద స్వయంభూగా నిలిచారంటండి. తిరుపతి కంటే ముందు ఇక్కడ ఒక పాదం పెట్టారని స్థల పురాణంలో అక్కడ రాశారు. అలాగే స్వామివారు మన మెట్ల మార్గంగా వెళ్ళాలండి. ఇక్కడ భక్తులు ఎంత స్వామివారి మీద నమ్మిక అంటే మెట్లకి గోవిందులు కొట్టుకుంటూ పసుపు కుంకుమ పెడుతూ పైకి స్వామివారి దర్శనం కోసం వెళ్తారండి. అలాగే ఇంకొంతమంది మోకాళ్ళ మీద స్వామివారి దర్శనం కోసం వెళ్తుంటే అసలు మనకి అవి చెప్పడానికి కూడా నాకు కొన్ని మాటలు కూడా సరిపోవట్లేదేమో అనిపించిందండి. స్వామివారి దర్శనం చేసుకుని అలాగే కిందకి రాగానే వేణుగోపాల స్వామి గుడి ఉంటుందండి. అక్కడ కూడా స్వామివారి దర్శనం చేసుకుని మాకు ఇక్కడ దర్శనం చేసుకోవడంకే ఇంచుమించు ఒక గంటన్నర పట్టిందండి దగ్గర దగ్గరగా. అంతమంది భక్తులు అన్నమాట. నేను అవన్నీ పూర్తిగా వీడియో తీయటానికి వీలవ్వలేదండి గుడి లోపల, ఎందుకంటే మనం తీయకూడదు కాబట్టి. అలాగే స్వామివారి దర్శనం చేసుకుని బయటకు రాగానే గుడివారి వేణుగోపాల స్వామి గుడి దగ్గర కూడా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. అక్కడ కూడా దర్శనం చేసుకుని స్వామివారిని కళ్ళారా వీక్షించి బయటకు వచ్చి ఆయన ప్రసాదం తీసుకుని బయటకు వచ్చి చాలా సంతోషంగా తృప్తిగా వచ్చామండి మేము ఆ గుడి నుంచి వచ్చి. వీలైనంత వరకు మీరు ఎవరైనా కుదిరితే గనక ఈ గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని తప్పకుండా రండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.